యజుర్వేదం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై తొమ్మిదవ మంత్రం. ఇందులో విషయము విదుషీమణుల విద్వాంసుల ముఖ్య కర్తవ్యం. విదుషీమణులంటే వేద విద్యలని అధ్యయన అధ్యాపన చేయించిన వాళ్ళు, విద్వాంసులంటే మగవాళ్ళలో వేద విద్యలను అభ్యసించిన వాళ్ళు, అధ్యయన అధ్యాపన చేసేవాళ్ళు విద్వాంసులు. స్త్రీలలో విదుషీమణులు, పురుషుల్లో విద్వాంసులు. వాళ్ళ యొక్క ముఖ్య కర్తవ్యం ఏమిటనేది ఈ మంత్రంలో పరమాత్మ అందిస్తున్నారు మనకి. ఓం పునంతు మా దేవజనాః పునంతు మనసా ధియః పునంతు విశ్వభూతాని జాత వేద పునీహి మా. ఈ మంత్రం ఈ మంత్రం యొక్క పదార్థం జాతవేద జన్మించిన జనులలో జ్ఞానివైన విద్వాంసుడా, దేవజనాః విద్వాంసులు, మనసా విజ్ఞానముతోనూ ప్రీతితోనూ, మా నన్ను పునంతు ఎటుల పవిత్రమొనర్తురో, ధియః మా బుద్ధులను ఎటుల పవిత్రమొనర్తురో, మరియు విశ్వ సకల భూతాని భూతములు ప్రాణులు నన్ను పునంతు ఎటుల పవిత్రమొనర్తురో అటులనే నీవు నన్ను పునీహి పవిత్రము పవిత్రుని చేయుము. అది ఇక్కడ ఈ మంత్రంలో ముఖ్యమైన సందేశం. పునీహి పవిత్రం చేయటం, పునంతు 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 పవిత్రం చేయటం. అది ఎలాగో చెప్తున్నారు ఇందులో. దీని యొక్క ముఖ్య ఉద్దేశము భావార్థము. పుత్రికలను పుత్రులను బ్రహ్మచర్య వ్రతమాచరింపజేసి వారికి సుశిక్షణను అవలంబింపజేసి విదుషీమణులుగా విద్వాంసులుగా సుందరశీలవంతులుగా నిరంతరమునర్చుటయే విదుషీమణుల విద్వాంసుల ముఖ్య కర్తవ్యము. ఈ కర్తవ్యము పూర్తవ్వాలంటే తల్లి తండ్రి ఇద్దరు విదుషీమణి విద్వాంసులు అయి ఉండాలి. వేద విద్యను తెలిసి ఉండి ఆ రకంగా ఆ విధంగా వాళ్ళని సుగుణవంతులుగా శీలవంతులుగా తీర్చిదిద్దగలరు తల్లిదండ్రులకి అటువంటి విద్య ఉన్నప్పుడు. లేనట్లయితే గురుకులాలకు పంపించి గురుకులాలలో అక్కడ ఆ గురు గురువు గురుపత్ని వాళ్ళ యొక్క ఆశ్రయంలో వీళ్ళు ఆ వేద విద్యను అర్పించి వేదానుకూల జీవన విధానాన్ని అనుసరించి వాళ్ళు పవిత్రమవుతారు. ఎందుకంటే ఈనాటి విద్యా విధానంలో పవిత్రత అనే మాట ఆ విద్యాలయంలో ఎక్కడా లేదు. కేవలం చదువు చెప్పడం వరకే. ఆ చదువు యొక్క ప్రయోజనం కూడా ధనం ఆర్జించడానికే. అదేవిధంగా తల్లిదండ్రులు ఉన్నారు, అక్కడ విద్య నేర్పే ఉపాధ్యాయులు కూడా అదేవిధంగా ఉన్నారు. కానీ వేదకాలంలో ఈ వైదిక రాజ్యంలో ఇలాంటి పరిస్థితి కాదు. అప్పుడు గురువు గురుపత్ని తల్లిదండ్రుల్లాగా వాళ్ళని గుణవంతులుగా తయారు చేసేవాళ్ళు, సమర్థవంతులుగా తయారు చేసేవారు, అన్ని విద్యలు నేర్పేవాళ్ళు, వేదము వేదాంగ వేద విషయాలన్నీ నేర్పి. ఇది ఈ మధ్యనే గత వారంలో నేను సికింద్రాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ అలియాబాద్ అనే షామీర్పేట మండలంలో అలియాబాద్ అనే చోట ఒక కన్యా గురుకులం, ఇందులో విదుషీమణులు ఏదైతే ఉన్నారో ఈ విదుషీమణులు ఎక్కడ తయారవుతున్నారో దానికి ఉదాహరణ గత వారం నేను సందర్శించడం జరిగింది. ఆ అలియాబాద్లోని కన్యా గురుకులంలో ఆచార్య ఆనంద ప్రకాష్ గారు డెహ్రాడూన్ వారు ఆజన్మ బ్రహ్మచారి సన్యాసి. వారు అక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చేసి అక్కడ కన్యా గురుకులం పెట్టారు. ఆ పెట్టడానికి కారణం ఏంటంటే అక్కడ ఆచార్య నీరజ మాత వారి దగ్గర ఈ వేదాన్ని వేద వేదాంగ విద్యను నేర్చుకొని తన సహచర కన్యలతో పాటు ఉత్తమంగా తీర్చిదిద్దబడి ఆమె ఇప్పుడు అదే గురుకులానికి వారు అనేక కన్యలని చేర్చుకుని వారికి వేద విద్యలను అందిస్తున్నారు. భారతదేశంలో మనం నిత్యం చేసుకున్న కార్యక్రమాల్లో సంకల్పం చెప్తాం. వేదభూమి, పుణ్యభూమి, భరతభూమి అంటూ సంకల్పం చేస్తాం. పుణ్యభూమి భారతదేశం అయినప్పుడు పుణ్యభూమిలో పవిత్ర స్థలాలు ఏవైతే ఉన్నాయని అంటామో ఆ పవిత్ర స్థలాలు కేవలం గురుకులాలు మాత్రమే. మిగిలిన చోట ఆ పవిత్ర కానీ పవిత్రత కానీ సజ్జనులు కానీ యువకుల్లో ఉత్తమ గుణాలు కానీ ఎక్కడ కనపడటం లేదు. కేవలం ఆ ప్రదేశంలో మాత్రం ఆ పవిత్రత ఉంది. అందరూ అటువంటి గురుకులాలు అయిన పవిత్ర స్థలాలకు సందర్శన చేసి మనల్ని మనం సంస్కారవంతులుగా చేసుకోవాలి. అలాగే అక్కడ విద్యను అభ్యసించినటువంటి అనేక మంది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కూడా ఆ గురుకులంలో విద్యను అభ్యసించి గొప్ప గొప్ప వాళ్ళు అయ్యి వాళ్ళు మరలా పెద్ద పెద్ద గురుకులాలు పెట్టుకొని వాళ్ళు కూడా సన్యాస దీక్షలు తీసుకొని అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవం సందర్భంగా అక్కడికి వచ్చారు. వచ్చి వాళ్ళందరూ కలిసి ఆ గురువు గారిని సన్మానం చేసి వారు ఎంత ఉత్తమ స్థానాలకు చేరుకున్నారో విదూషిమణులైపోయారు వాళ్ళంతా కూడా. వాళ్ళందరినీ దర్శించుకొచ్చాను. నా జన్మ ధన్యమైంది అనిపించింది ఆ రోజు అక్కడ ఉన్న స్థలం బట్టి. కాబట్టి మనం కూడా ఉత్తమ సంతానం ఎందుకు అంటే ఉత్తమ సమాజం కోసం. మన ఇంటి చుట్టుపక్కల తాగుబోతులు తిరుగుబోతులు ఉంటే ఆ పక్కన మనం నివసించలేము. మన చుట్టూ ఉన్న సమాజం బాగుపడాలి అంటే బాగు చేయాలి. దానికోసం సంతానాన్ని గురుకులాలు పంపించి ఉత్తమంగా తీర్చిదిద్దాలి. ఓం ఇతి శబ్దం.